ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 13వ శ్లోకం ఇలా ఉంది. అసారే సంసారే నిజభజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం మదన్యః కో దీనస్తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వామే త్రిజగతి శరణ్యః పశుపతే అని. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఒక ఉత్తమమైన మానసిక స్థితిని, ఒక ఉత్తమమైన భక్తుడి యొక్క మానసిక పరిస్థితిని చక్కగా చూపిస్తున్నారు. ఆ భక్తుడి యొక్క భావన ఎలా ఉందో, ఎలా ఉండాలో చక్కగా ఈ శ్లోకంలో నిర్వచించి చూపిస్తున్నారు. ఒక భక్తుడు ఆ పశుపతితో, పరమేశ్వరుడితో ఇలా అంటున్నాడు. ఓ పశుపతే, పశుప్రాయంగా జీవిస్తున్నటువంటి అజ్ఞానంలో కొట్టుమిట్లాడుతున్న జీవులందరికీ పతిగా ఉండేటువంటి ఓ పరమేశ్వరుడా, అసారే ఏమాత్రం సారం లేనటువంటి సంసారే సంసారంలో, నిజ భజన దూరే నిన్ను సేవించటం లేదా నిన్ను పొందటం అనే దానికి దూరంగా ఉండటం మాత్రమే కాకుండా నిజ నా యొక్క స్వస్వరూపాన్ని పొందటానికి కూడా దూరంగా ఉండేటువంటి దీంట్లో అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం, జాడ్యంతో కూడినటువంటి బుద్ధితో, అజ్ఞానంతో మొదలైనటువంటి భ్రమలతో భ్రమంతం తిరుగుతున్నటువంటి మాం నన్ను అంధం కళ్ళు ఉన్నటువంటి కనిపించని వాడిని లేదా కళ్ళు ఉన్న గుడ్డివాడిని, మాం అంధం పరమకృపయా అన్నిటికంటే అందరి మీద కంటే ఎక్కువ దయతో, నీ యొక్క సహజ స్వభావ సిద్ధమైనటువంటి దయతో పాతుం ఉచితం, రక్షించటం అనేది, నన్ను కనికరించటం అనేది, నన్ను పాలించటం అనేది ఉచితం, మంచిది. ఎందుకు మంచిది అంటే మదన్యః కోదీనస్తవ, నాకంటే నీకు వేరే దీనుడు ఎక్కడ దొరుకుతాడు? మదన్యః కోదీనస్తవ, నీకు నాకంటే గొప్ప దీనుడు, నాకంటే దీనంగా ఉండేటువంటి వాడు ఎవరు దొరుకుతారు? మదన్యః కోదీనస్తవ.
నాకు కూడా కృపణ రక్షాతి నిపుణ, కృపణుల్ని అజ్ఞానంలో కొట్టుమిట్లాడుతున్న వారిని రక్షించటంలో అతి నిపుణ, చాలా నైపుణ్యం కలిగినటువంటి త్వదన్య, నీకంటే ఎవరున్నారు? కృపణ రక్షాతి నిపుణ త్వదన్య కోవామే. కోవామే, నాకెవరున్నారు నీకంటే? త్రిజగతి ముల్లోకాలలో ఎక్కడ వెతికినా సరే నీకంటే నాకెవరున్నారు? త్వదన్య కోవామే త్రిజగతి శరణ్య పశుపతే. నీకంటే వేరైనటువంటి వాడు, నీకంటే గొప్పవాడు, నేను శరణు వేడదగినవాడు, శరణ్యుడు ఎవరున్నారు? నువ్వొక్కడివే నాకు శరణ్యుడివి, నువ్వే పశుపతివి, నీకు కూడా నేను సరి అయినటువంటి దీనుణ్ణి, కాబట్టి నన్ను రక్షించటం అనేది నీకు ఉచితం అని భక్తుడు తన స్టేట్ ఆఫ్ మైండ్ని భగవంతుడి ముందు ఉంచుతున్నట్లుగా ఈ శ్లోకాన్ని శంకరాచార్యుల వారు మనకు చూపిస్తున్నారు. అసారే సంసారే, ఈ సంసారంలో తిరుగుతున్నాను నేను. ఈ సంసారానికి ఏదో సారం ఉంది అని, దీనికి ఏదో ఫలితాలున్నాయని, దీనికి ఏదో బలం ఉందని, దీనికి ఏదో మూలం ఉందని రకరకాల భ్రమలతో ఉన్నాను. కానీ జాగ్రత్తగా గనక లోతులను తరచి చూసుకుంటే దీనికి ఏ సారము లేదు అనే విషయం తెలిసిపోతుంది. దీనికి బలం లేదు, దీనికి బేస్ లేదు. ఎందుకు లేదు అంటే ఈ సంసారం భ్రమలతో మొదలయ్యి భ్రమలతోనే కదులుతోంది. సమ్యక్ సరతీతి సంసార అని చెప్తారు. బాగా పారుతున్నట్లుగా కదులుతున్నట్లుగా ఉంది, కానీ దీని మూలం మాత్రం భ్రమలు, అజ్ఞానం ఇలా ఉన్నాయి. కాబట్టి ఇది సారం కలిగినది, బలం కలిగినదైతే కాదు. దీనికి మూలం బలం లేనే లేదు. ఇది అసారమైనటువంటి సంసారం. అసారమైనటువంటి ఈ సంసారంలో నేను నా తత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాను, నీ తత్వాన్ని అసలే తెలుసుకోలేకపోతున్నాను. నిజ భజన దూరే, నిన్ను చేరలేకపోతున్నాను, నన్ను నేను తెలుసుకోలేకపోతున్నాను. ఇందులో ఏ ఒక్కటి జరిగినా రెండు జరిగినట్లే. నన్ను నేను తెలుసుకునేటువంటి ప్రయత్నం సరిగ్గా జరిగినా ఆ ప్రయత్నానికి ఫలితంగా నా యొక్క వాస్తవ స్వరూపంగా నీవు నాకు కనిపించినట్లే. నిన్ను వెతికే నిన్ను తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని ప్రారంభించుకున్నా దానికి ఫలితంగా నా స్వస్వరూపంగా నీవు తెలిసినట్లే. కానీ ఏమీ జరగటం లేదు. నిజ భజన దూరే. ఏముంది అంటే జడధియా, కేవలం అజ్ఞానంతో మొదలైనటువంటి భ్రమలు మాత్రమే ఉన్నాయి. ఆ భ్రమలు ఏం చేస్తున్నాయి? భ్రమంతం, భ్రమణాలను తెప్పిస్తున్నాయి. ఈ సంసారంలో తిరగటాన్ని అలవాటు చేసేస్తున్నాయి, ఆ తిరగటాన్నే మిగులుస్తున్నాయి. జడధియా భ్రమంతం.
అదేంటయ్యా, నీకు దృష్టి ఉంది, నీకు తెలివి ఉంది, నువ్వు ఇంత మహానుభావుడివి, నువ్వు మహా జ్ఞానస్వరూపుడివి, లేదా మనిషిగా పుట్టినటువంటి వాడివి, నాకు తప్ప ఇతరులకు ఇతర ప్రాణులకు మేధ లేదు, ఆలోచన శక్తి లేదు, అది లేదు ఇది లేదు అని చెప్పుకునేవాడివి, నువ్వు కూడా ఈ మాట అంటావేమిటి అని అంటే, కాదు కాదు, అవన్నీ ఏదో పై పై మాటలు, మిగతా ప్రాణుల మీద లోకు కొద్దీ అనేటువంటి మాటలు. నేను వాస్తవానికి అంధుడిని, కళ్ళు ఉన్నా నా యొక్క స్వస్వరూపాన్నే నేను తెలుసుకోలేకపోతున్నాను, కళ్ళు ఉన్నా సరే తత్వాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాను, ఈ కళ్ళు ఆ తత్వాన్ని తెలుసుకోవటానికి ఎందుకు పనికిరావు అనే విషయాన్ని కూడా అర్థం చేసుకోలేకపోతున్నాను. అలాంటి అంధుడిని నేను. కాబట్టి అంధం పరమకృపయ, ఇలాంటి జడధి ఉన్నవాణ్ణి, ఇలాంటి అంధుణ్ణి, కళ్ళు ఉన్నటువంటి అంధుడిని, అసారమైనటువంటి సంసారంలో తిరిగి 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 అలసిపోతున్న వాణ్ణి నన్ను చూసి నీకు దయ కలగాలి. దయ కలిగి పరమకృపయ, ఆ దయతో, ఎక్కువ దయతో నన్ను నువ్వు కాపాడి తీరాలి. పాతుముచితం, అలా కాపాడటం అనేదే కరెక్టు. పాతుం ఉచితం. ఎందుకంటే మనిద్దరికీ ఒక సంబంధం ఉంది. ఏమి సంబంధం అంటే, నేను దీనుడిని, నువ్వు దీనుల్ని రక్షించటంలో స్పెషలిస్ట్వి. నేను దీనుణ్ణి, నాకంటే గొప్ప దీనుడు ఇంకోటి నీకు దొరకడు. మదన్యః కోదీనస్తవ, నాకంటే దీనుడు ఏంటి, కళ్ళు ఉన్నా కనిపించనటువంటి వాడు, అలాగే కాస్తంత బుద్ధి ఉన్నా ఆ బుద్ధిని సవ్యంగా వాడుకోలేనటువంటి వాడు నీకు ఇంకోడు దొరకడు. సారం లేనటువంటి ఈ సంసారంలో తిరిగి అలసిపోయేటువంటి వాడు నాకంటే వేరు నీకు దొరకడు. మదన్యః కోదీనస్తవ, నాకంటే దీనుడు నీకు దొరకడు. ఇలాంటి వాడు నీకెక్కడా దొరకడు. నేను సింగిల్ పీస్ని. కృపణ రక్షాతి నిపుణ త్వదన్యః కోవామే, నువ్వు దీనుల్ని రక్షించటంలో చాలా నైపుణ్యాన్ని కనబరుస్తావు, దీనుల్ని రక్షించటమే నీ యొక్క పనిగా పెట్టుకున్నావు. అటువంటి వాడివి నువ్వు, నువ్వు తప్ప నాకు వేరే గతి ఎవరున్నారు? కృపణ రక్షాతి నిపుణ త్వదన్యః కోవామే, ముల్లోకాలలో జల్లెడ పట్టి చూసినా సరే ఎవ్వరూ నీకంటే వేరుగా ఇలాంటి వారు దొరకరు. త్రిజగతి పశుపతే, పశువులందరికీ కూడా పతివిగా ఉండేటువంటి నువ్వు మాత్రమే ఇలాంటి వాడివి. మనిద్దరికీ ఉండేటువంటి సంబంధం కూడా నేను దీనుణ్ణి, నువ్వు దీన రక్షాతి నిపుణుడివి అనేటువంటి సంబంధం. కాబట్టి ఈ సంబంధాన్ని పురస్కరించుకుని దీనుడనైనటువంటి నన్ను నువ్వు కాపాడవలసింది అని ఒక భక్తుడు తన యొక్క ఆవేదనని, తన యొక్క అభిప్రాయాన్ని ఆ పరమేశ్వరుడు ముందు ఉంచుతున్నట్లుగా ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకు చెప్తున్నారు.
శివయోగం లేదా శివుణ్ణి ధ్యానించుకోవటం, శివుణ్ణి మనసులో వేసుకోవటం, శివుణ్ణి మనసులో ముద్ర పెట్టుకోవటం, ఇలాంటివేవీ నా వల్ల కావటం లేదు. కాకపోయినా సరే నువ్వు నన్ను ఎలాగైనా సరే ఉద్ధరించవలసిందే, నువ్వు ఎలాగైనా సరే నన్ను పై స్థాయికి తీసుకువెళ్ళవలసిందే అనేటువంటి భావనని, వినయంతో కూడినటువంటి భావనని, తన యొక్క దైన్యాన్ని పరమేశ్వరుడి ముందు దాపరికం లేకుండా ప్రదర్శించేటువంటి భావనని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకు చూపిస్తున్నారు. ఒక భక్తుడి యొక్క మానసిక స్థితి ఇలా ఉంటుంది, ఇలా ఉండాలి అనేటువంటి విషయాలను ప్రస్తావన చేస్తున్నారు. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మాం అంధం పరమకృపయా పాతుముచితం మదన్యః కోదీనస్తవ కృపణ రక్షాతి నిపుణస్త్వదన్యః కోవామే త్రిజగతి శరణ్యః పశుపతే అని అంటున్నారు. శ్లోకంలో భావం చాలా గొప్ప భావం. ఆ భావానికి వెనకాల ఉండేటువంటి మానసిక స్థితి చాలా గొప్ప మానసిక స్థితి. ఆ స్థితిని సాధించటం చాలా గొప్ప అనేటువంటి అంశం చూస్తేనే తెలిసిపోతోంది. కాకపోతే ఆచార్యులు వారు తమ సహజ శైలిలో ఈ శ్లోకంలో రెండు పదాలను మాత్రం చక్కగా గుచ్చారు. ఒకటి, నన్ను లేదా భక్తుణ్ణి చెప్పుకునేటప్పుడు కృపణః అనేటువంటి పదాన్ని గుచ్చారు. పరమాత్మను, పరమేశ్వరుణ్ణి చెప్పేటప్పుడు శరణ్యః అనేటువంటి పదాన్ని ప్రయోగించి చూపించారు. ఈ రెండు పదాలు ఈ శ్లోకంలో నిజమైనటువంటి విలువ ఉన్న పదాలు. కృపణః అంటే సామాన్యంగా దీనుడు అనో, లేకపోతే కాస్తంత పిసినారి అనో, ఉన్నదాన్ని వాడుకోవటం చేతకాని వాడు అనో రకరకాల అర్థాలలో ఉండేటువంటి పదం ఇది, ప్రసిద్ధమైనటువంటి పదమే. కానీ ఈ పదానికి ఉపనిషత్తు ఒక వ్యాఖ్యానం చేసింది. యోవా ఏనమ ఆత్మానం అవిదిత్వా అస్మాల్లోకాత్ ప్రైతి స కృపణః అని ఒకచోట ఉపనిషత్తు చెప్పింది. తన యొక్క తత్వాన్ని, పరబ్రహ్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని తెలుసుకోకుండా ఈ లోకాన్ని విడిచి ఎవరైతే వెళతారో అటువంటి వాడికి కృపణః అని పేరు. వాడు కృపణుడు అని పిలువబడతాడు. ఈ కృపణః అనే ఈ ఉపనిషత్తులో ఉండేటువంటి పదం ఆత్మజ్ఞానం లేనివాడు అనే అర్థాన్ని బోధిస్తోంది. ఆత్మజ్ఞానం లేనివాడు ఎంత కృపణత్వానికైనా ఎంత దీనత్వానికైనా యోగ్యుడైపోతాడు. ఆత్మజ్ఞానం లేనివాడు, ఆత్మ అంటే తెలియనివాడు, ఆత్మను తెలుసుకోలేనివాడు, తన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకోకుండా బాహ్యమైనటువంటి విషయాల వెంటపడి వాటిని ఏదో వాటి ద్వారా సుఖాన్ని కలిగించవలసిందిగా ప్రార్థిస్తూ ఉంటాడు అనే అర్థంలో ఉండే ఈ కృపణ పదం, ఉపనిషత్తులలో ఉండేటువంటి కృపణ పదం ఇక్కడ సరిగ్గా అమరుతుంది. నాకున్నది జడధి, నాకుండేటువంటిది అసార సంసారంలో ఉండేటువంటి బుద్ధే తప్ప తత్వం మీద ఉండేటువంటి జ్ఞానమైతే కాదు అనే విషయం చెప్తూ వస్తున్నారు. కాబట్టి కళ్ళు ఉన్న గుడ్డివాడిని, ఏమీ కనిపించని వాడిని, ఏమీ అర్థం చేసుకోలేని వాడిని అనే భావనలో కలిసి ఉండేటువంటి కృపణ అనే పదం ఆత్మజ్ఞానం లేదు. ఆత్మజ్ఞానం లేనిదే ఎవరికైనా సరే, ఎలాంటి వారికైనా సరే నిష్కృతి అనేది లేనే లేదు అనేటువంటి అంశాన్ని సూచిస్తోంది. ఆత్మజ్ఞానం యొక్క ఆవశ్యకతను ఆ ఆత్మజ్ఞానంలో ఉండేటువంటి రెండు కోణాలలో ఏ కోణం నుంచి తీసుకున్నా సరే తెలుసుకోవలసిందిగా ఈ పదం మనకు చెబుతోంది. శరణ్య అనేటువంటి పదం పరమాత్మకు సంబంధించిన పదం. శరణు వేడదగినవాడు, శరణు వేడదగినవాడు, తెలుసుకోదగినవాడు, ప్రార్థించదగినవాడు అనే అర్థంలో ఉండేటువంటి పదం. ఆ ప్రార్థన ద్వారా, ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవటం ద్వారా మాత్రమే ఈ కృపణత్వాన్ని దాటటానికి వీలు ఉంటుంది అనే అర్థంలో పర్యవసానాన్ని తెలియజేస్తుంది. తెలియజేస్తూ ఇక్కడ సరిగ్గా చక్కగా కుదురుకుని ఉంది. ఇలా కుదురుకున్నటువంటి రెండు పదాలను ఆచార్యులు వారు ఇక్కడ ప్రయోగిస్తూ కృపణః అని భక్తుడి విషయంలో, శరణ్యః అనే పరమాత్మ విషయంలో ప్రయోగిస్తూ ఒక చక్కటి పదాలను ప్రయోగించటం ద్వారా ఆ పదప్రయోగాలతో కలిసినటువంటి చక్కని భావనను ప్రదర్శించేటువంటి శ్లోకం ద్వారా వినయంతో కూడినటువంటి ఒక ప్రార్థనను ఎలా చేయాలి అనేటువంటి అంశాన్ని మనకు బోధిస్తున్నారు. మొదలు భావన ఎలా ఉండాలి, ప్రార్థన ఎలా ఉండాలి, కృపణత్వాన్ని ఎలా దాటాలి, శరణ్యుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి ఎలా పొందాలి, ఎలా సేవించాలి అనే అంశాలను చక్కగా బోధిస్తున్నారు. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మా మందం పరమకృపయా పాతుముచితం మదన్యః కోదీనస్తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కోవామే త్రిజగతి శరణ్యః పశుపతే అనే ఈ శ్లోకంలో చేసినటువంటి భావన పరమేశ్వరుడి ముందు తన యొక్క దైన్యాన్ని ప్రదర్శించినటువంటి విధానం, పరమేశ్వరుడు దీనుడైనటువంటి తనను రక్షించాలి అనేటువంటి ప్రార్థన, కొంచెం ఇంకా కూడా సమగ్రం కావలసి ఉంది అనేటువంటి అభిప్రాయంతో శ్రీమద్ జగద్గురు ఆది శంకరాచార్యుల వారు తమ shivananda lahari స్తోత్ర గ్రంథంలోనే 14వ శ్లోకంలో ఈ భావన యొక్క ఎక్స్టెన్షన్ని లేదా ఈ భావన యొక్క సమగ్రతను ఇలా ప్రదర్శించారు. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః త్వయైవ క్షంతవ్యా శివ మదపరాధాశ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణిః. మనిద్దరికీ ఒక సంబంధం ఉంది అనుకున్నాం కదా. నేనేమో దీనుడిని, నువ్వేమో దీనుల్ని రక్షించటంలో నిపుణుడివి అని మనిద్దరికీ సంబంధం ఉంది అని శ్లోకంలో చెప్పుకున్నాం కదా. అది ఎందుకో పూర్తిగా సరిపోవటం లేదు. ఉంది, బాగానే ఉంది, ఏమాత్రం అందులో లోపం లేదు. దాన్ని ఇంకా కూడా సమగ్రం చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అంటే మనిద్దరం బంధువులం, బంధువులలో నువ్వు సర్వోన్నత స్థానంలో ఉన్నవాడివి, నేను అందరికంటే కింద స్థాయిలో ఉన్నవాడిని. అందరికంటే ఎక్కువ స్థాయిలో ఉండేటువంటి బంధువు పైన నువ్వు నా బంధువి, నాకు ఆత్మ బంధువి, నా యొక్క ఆత్మస్వరూపానివి. కింద స్థానంలో, అందరికంటే కింద లేదా అన్నిటికంటే కింద ఉండేటువంటి అజ్ఞానంతో నిండి ఉన్నటువంటి నన్ను రక్షించటం అనేది సబబు. ఇది బంధువులు చేసుకోవలసినటువంటి పరస్పర ఉపకారం అని ఈ శ్లోకంలో ప్రస్తావన చేస్తున్నారు. ప్రస్తావన చేస్తూ ఆ బంధుత్వం ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయంతో శ్లోకార్థాన్ని ప్రారంభిస్తున్నారు. ప్రభుస్త్వం దీనానాం, నీవు దీనులందరికీ ప్రభువువి. దీనులు ఈ లోకంలో కానీ ఏ లోకంలో కానీ ఎక్కడున్నా సరే వారందరికీ కూడా నువ్వే ప్రభువువి. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధు పశుపతే. ఒక ప్రభువుకి దీనుడికి ఉండేటువంటి సంబంధం ఎలా ఉండాలి? బాంధవ్యంగానే ఉండాలి. రాజుకి ప్రజలకి ఉండేటువంటి సంబంధం, ఆ రాజు ఈ ప్రజలందరూ నా కన్న బిడ్డలు అనేటువంటి భావనతో తీసుకునేటట్లుగానే ఉండాలి. బాంధవ్యం రాజుకి ప్రజలకి ఉన్నట్లుగానే మనిద్దరికీ కూడా ఈ బాంధవ్యం ఉంది. నేను దీనుణ్ణి, దీనులందరికీ కూడా నువ్వు రాజువి, దీనులందరికీ కూడా నువ్వు ప్రభువువి, దీనుల్ని స్వంత కన్న బిడ్డలలాగా చూసుకునేటువంటి వాడివి. కాబట్టి మనిద్దరికీ బాంధవ్యం కుదిరింది. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధు, మనిద్దరికీ ఈ బాంధవ్యం తప్పనిసరిగా ఉంది. నువ్వు నాకు అందరికంటే పెద్ద బంధువి, అందరికంటే గొప్ప బంధువి. మనిద్దరి మధ్య ఉండేటువంటి బాంధవ్యం నాకు ఇంకొకరితో లేదు, ఎవరితోనైనా సరే నాకు అంత బాంధవ్యం లేదు. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధు పశుపతే.
నువ్వు పశుపతివి, నువ్వు దీనులకు మాత్రమే కాదు, ఈ సృష్టిలో ఉండేటువంటి ప్రాణులన్నిటికీ కూడా పతివి. ప్రాణులన్నిటికీ పశుప్రాయంగా ఉండేటువంటి అజ్ఞానంతో దేహాన్ని ధరించినటువంటి ప్రతి ప్రాణికి నువ్వు ప్రభువువి. ప్రతి ప్రాణికి నీకు ఈ బాంధవ్యం ఉండనే ఉంది. దానితో పాటుగా ఈ ప్రాణుల్లో దీనులకు ప్రత్యేకించి నువ్వు బంధువువి. ఆ దీనుల్లో నేను శ్రేష్ఠాతి శ్రేష్ఠుణ్ణి కాబట్టి మనిద్దరికీ బాంధవ్యం ఉండటంలో ఏమీ సందేహం అక్కర్లేదు. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధు పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోహో. దీనుల్లో కల్లా నంబర్ 1 దీనుడు ఎవరు అంటే నంబర్ 1 దీనుణ్ణి, ఆ దీనుల్లో కల్లా ప్రముఖుణ్ణి నేనే. ప్రముఖ్యోహం, ముఖ్యుణ్ణి కాను, ప్రముఖ్యోహం, చాలా ముందుండేవాణ్ణి, ముఖ్యుల్లో కల్లా కూడా ముందు నడిచేవాణ్ణి, అందరికంటే ఎక్కువ దీనుణ్ణి నేనే. కాబట్టి నువ్వు నాకు ప్రభువువి. ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోహో. ఇంతకు మించి మనిద్దరికి బంధుత్వం ఉండాల్సింది ఏముంది? ఇదే బంధుత్వం మనకి. ఒక రాజుకి ప్రజలకి ఉండవలసిన ధార్మికంగా ఉండవలసినటువంటి బాంధవ్యం కంటే, ఒక తల్లికి పిల్లలకి ఉండవలసినటువంటి బాంధవ్యం కంటే, ఒక తండ్రికి పిల్లలకి ఉండవలసినటువంటి బాంధవ్యం కంటే, పశువులకు పశుప్రాయమైనటువంటి ఈ ప్రాణులన్నిటికీ, ఆ ప్రాణులన్నిటి యొక్క పతికి ఉండేటువంటి బాంధవ్యం చాలా చాలా పెద్దది, చాలా చాలా గొప్పది. అది అభేద పర్యవసానాన్ని తీసుకొచ్చేటువంటి బాంధవ్యం. అందులోనూ ఆ ప్రాణుల్లో కల్లా దీనులకి, ఆ దీనులకు ప్రభువైనటువంటి ఈ పశుపతి అనబడేటువంటి నీకు ఉండేటువంటి బాంధవ్యం ఇంకా గొప్పది. వాటిల్లోనూ ఆ దీనుల్లోనూ ప్రముఖుడుగా ఉండేటువంటి నాకు, నీకు దీనుల్ని రక్షించటంలో చాలా పేరున్నటువంటి నీకు ఉండేటువంటి బాంధవ్యం తిరుగులేని బాంధవ్యం. కిముత బంధుత్వమనయోహో. మనిద్దరికీ ఉండేటువంటి బాంధవ్యాన్ని గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఏం చేయమంటావు ఇంతకీ? మనిద్దరం బంధువులమే అని ఒప్పేసుకున్నాను అంటావా? ఏం చేయమంటానంటే త్వయైవ క్షంతవ్యాహ మదపరాధాశ్చ సకలాహ. నేను చాలా చాలా అపరాధాలు చేశాను, చాలా చాలా తప్పులు చేశాను, నీ ఆజ్ఞలను చాలా వాటిని ఉల్లంఘించాను. త్వయైవ క్షంతవ్యాహ, నువ్వే నా యొక్క అపరాధాలన్నిటినీ క్షమించవలసింది.
త్వయైవ క్షంతవ్యాః. శివ, నువ్వు శివుడివి, మంగళకరుడివి, ఏ మంచైనా సరే చేసేటువంటి వాడివి. నా అపరాధాలను క్షమించటం కూడా మంచి అని అనుకో. నా అపరాధాలను క్షమించి నన్ను సన్మార్గం వైపుకు మళ్ళించటం, మంచి బుద్ధి వైపుకు మళ్ళించటం మంచి. కాబట్టి ఆ మంచి అయినటువంటి మంగళకరమైనటువంటి పనిని చేయటంలో నీకేం అభ్యంతరం లేదు. కాబట్టి ఓ శివుడా, మదపరాధాశ్చ సకలాహ, నా అపరాధాలన్నిటినీ త్వయైవ క్షంతవ్యాః, నువ్వు క్షమించి వదిలేసేయి. ఇదే నేను నిన్ను అడిగేది. ప్రయత్నాత్ కర్తవ్యం మదవనం. కేవలం అపరాధాలను క్షమించి వదిలేశాను పో అని అనటానికి వీల్లేదు. అలా కాదు, ఈ అపరాధాలను క్షమించి నువ్వు కాస్తంత పూనుకుని నన్ను పాలించాలి, నన్ను రక్షించాలి. నన్ను రక్షించటం అనేది ఎలా జరగాలి అంటే సద్బుద్ధిని ఇవ్వటం ద్వారా నాకు ఉండేటువంటి జడ ధీని లేదా అజ్ఞానంతో కలిసినటువంటి, అజ్ఞానంతో పుట్టినటువంటి భ్రమలను తొలగించే దిశగా వచ్చేటువంటి తత్వజ్ఞానాన్ని ప్రసాదించటం అనేటువంటి రూపంలో ఉండాలి. ప్రయత్నాత్ కర్తవ్యం మదవనం. వాస్తవానికి నా దోషాలన్నిటినీ నువ్వు క్షమించు అని కానీ, లేదా నన్ను నువ్వు ప్రయత్నంతో పూనుకుని కాపాడు అని కానీ నిన్ను నేను అడగక్కర్లేదు. ఎందుకంటే ఇయం బంధు సరణి, బంధువులంటే ఇలాగే ఉండాలి. బంధువులకి మిగతా వాళ్ళకి తేడా ఒకటి ఉండాలి కదా. బంధువులకి మిగతా వాళ్ళకి తేడా ఏంటి? ఎంతోమంది స్నేహితులు అవుతారు, ఎంతోమంది రకరకాల సంబంధాలతో మనతో కలిసి ఉంటారు. వారందరికీ ఈ బంధువులకి ఉండేటువంటి సంబంధంలో, పరస్పర సంబంధంలో తేడా ఏంటి అంటే, స్నేహితులు కానీ రకరకాల సంబంధాలతో వచ్చినటువంటి వాళ్ళు కానీ ఆ సంబంధానికి కావలసినటువంటి పరిస్థితి ఉంటే వారు బంధువులుగానో లేదా స్నేహితులుగానో ఉంటారు. పరిస్థితులు అనుకూలించలేకపోతే వారు వదిలిపెట్టేందుకు అవకాశం ఉంటుంది. కానీ బంధువుల్లో అలాంటి పరిస్థితి ఉండదు. ఎంత కోపం వచ్చినా అన్న తమ్ముడు అనే ఇద్దరు బంధువులు ఉన్నారు అనుకుంటే వారిద్దరూ నువ్వు చీ అనుకున్నా నువ్వు పో అనుకున్నా అన్నదమ్ములు కాకుండా పోరు కదా. బాంధవ్యం అనేది విడిచిపెట్టి పోదు కదా. బాంధవ్యం అనేది మనం ఏం చేసినా, ఎలా చేసినా, ఏమనుకున్నా, ఎలా ఉన్నా సరే అది అలాగే ఉంటుంది కదా. అది జన్మతో వచ్చి జన్మతోనే పోతుంది కదా. జన్మాంతం వరకు అది బాంధవ్యం అనేది ఉంటుంది కదా. మనం కాదనుకున్నా ఉంటుంది కదా. ఈ విడదీయరాని సంబంధం లాంటి ఈ బాంధవ్యంలో మనం తోసి పుచ్చలేనటువంటి ఈ బాంధవ్యంలో ఆయా వ్యక్తులు ఏమైనా చిన్న చిన్న తప్పులు చేస్తే ఆ తప్పులను క్షమించటం, కుదిరినంత వరకు క్షమించటం, వాళ్ళు ఏమైనా కాస్త నష్టాల్లో ఉంటే వాళ్ళని కాపాడటం, వాళ్ళ బాగోగులు చూసుకోవటం అనేది ఈ బంధువులుగా ఉండేటువంటి అందరికీ కర్తవ్యం కదా. ఒకవేళ ఎవరైనా పాటించకపోతే సామాన్యులైతే అది వారి తప్పు, కానీ నువ్వెలాంటి వాడివి? సర్వజ్ఞుడివి, సర్వశక్తి సంపన్నుడివి, బంధువుల లోకల్లా ఉత్తముడివి, నువ్వు ఆత్మస్వరూపానివి, పరమేశ్వరుడివి. కాబట్టి నీకు నా యొక్క అపరాధాలను క్షమించటంలో కానీ నన్ను పూనుకుని కాపాడటంలో కానీ అభ్యంతరం ఉండటానికి వీల్లేదు. ఆ వీల్లేదు అని చేత్తో తోసి చెప్పట్లేదు, వీల్లేదు కాబట్టి దయచేసి నన్ను కాపాడు అని ప్రార్థిస్తున్నాను అని భక్తుడు తన అభిప్రాయాన్ని సమగ్రంగా పరమేశ్వరుడికి విన్నవించుకుంటున్నాడు అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చెప్తున్నారు. మనిద్దరికీ ఉండేటువంటి దీనుడు దీనులకు ప్రభువు అనేటువంటి సంబంధం బాంధవ్యంతో పూర్తవుతోంది. ఆ బాంధవ్యంతో పూర్తయ్యేటువంటి ఈ సంబంధం నన్ను నువ్వు నేను చేసినటువంటి తప్పులన్నిటినీ క్షమించి నన్ను కాపాడటంతో ఫలిస్తోంది అనే విషయాన్ని చూపిస్తున్నారు. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమ బంధు పశుపతే, పశువులకు పతి అయినటువంటి సమస్త జీవులకు ప్రభువైనటువంటి నువ్వు దీనులకు బంధువు అవ్వటంలో ఏమీ ఆశ్చర్యం లేదు. దీనులకు బంధువైనటువంటి నీవు ప్రముఖ్యోహంతేషామపి, దీనుల్లోనూ ప్రముఖుడైనటువంటి నాకు బంధువు అవ్వటంలో ఏమీ సందేహం లేదు. కాబట్టి మనిద్దరికీ ఉండేటువంటి బంధుత్వం విషయంలో ఏం మాట్లాడుకోక్కర్లేదు, ఇంకేం చెప్పాల్సింది లేదు. కిముత బంధుత్వం అనయోహో, బంధుత్వం సహజంగా వచ్చేసింది. సహజంగా వచ్చేసినటువంటి ఈ బంధుత్వం ద్వారా నేను నీకు బంధువుని కాబట్టి నేను చేసినటువంటి తప్పులన్నిటినీ నువ్వు కాయాలి, నేను చేసినటువంటి తప్పులన్నిటినీ నువ్వు క్షమించాలి. నీ యొక్క మంగళకరమైనటువంటి రూపం యొక్క స్వభావం ప్రకారం ఈ పని చేయాలి. ఆ పని చేయటంతో పాటు ప్రయత్నాత్ కర్తవ్యం మదవనం, ప్రయత్నాత్ కర్తవ్యం పూనుకుని నువ్వు దీనికోసం ఆలోచించి నా రక్షణ ఎలా చేయాలి, ఎలా ఈ రక్షణ సాగాలి, ఎలా చేస్తే ఈ దీనుడికి, ఈ సామాన్యుడికి, నా బంధువుకి ఎలా జ్ఞానం కలుగుతుంది అనే అంశాన్ని ఆలోచించి నిర్ణయించి దాని ప్రకారం చేసి నన్ను కాపాడాలి. ప్రయత్నాత్ కర్తవ్యం మదవనం ఇయం బంధు సరణి, ఇది బంధువుల యొక్క దారి.
అని చక్కగా పరమేశ్వరుడికి తన యొక్క మనస్సును చక్కగా చూపించి తన మనసులో పరమేశ్వరుడి పట్ల ఉండేటువంటి బాంధవ్య బుద్ధిని, పరమేశ్వరుడు నాకు బంధువు అనేటువంటి భావనతో ఆవిష్కరించేటట్లుగా శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. ఇలా చూపించటం ద్వారా ప్రాథమికంగా పరమేశ్వరుణ్ణి బంధువుగా భావించాలి. పరమేశ్వరుణ్ణి వేరుగా భావించటం అలవాటైనటువంటి మనసులో పరమేశ్వరుణ్ణి బంధువుగా భావించటం, నాకు సంబంధించిన వాడు అని భావించటం, ఆ సంబంధం అనేది నన్ను రక్షించే దిశగా ఉంది అని భావించటం అనేది కనుక చేయగలిగితే మనసులో ఆ పరమేశ్వరుడి యొక్క ముద్ర పడటం ప్రారంభమైనట్లు అని భావించవచ్చు. ఇలా గనక ప్రారంభమైతే, ఇలా గనక పరమేశ్వరుడు దగ్గర వాడైతే, ఇలా గనక పరమేశ్వరుడు బంధువులతో చేరితే, ఆ బంధువులలో కూడా ముఖ్య బంధువే అయిపోతే, ఆప్త బంధువు అయిపోతే, అందరికంటే ఎక్కువగా ప్రేమ చూపించవలసినటువంటి బంధువే అయిపోతే గనక పరమేశ్వర ముద్ర మనసులో పడిపోయినట్లు, పడిపోతే ఇంకా తిరుగులేనట్లే. శివయోగమేమిటి, పరమయోగమేమిటి, పరమసుఖమేమిటి అన్నీ అందినట్లే అని ఆచార్యుల వారు చాలా అందంగా వినయంగా ఎలా భావన చేయాలి అనే అంశాన్ని చూపిస్తున్నారు. మనకి మన బంధువులు ఉన్నారు. ఆ బంధువులందరి పట్ల మనకు మంచి భావనే ఉంది. ఒకళ్ళిద్దరూ చిన్న చిన్న తప్పులు చేస్తే వాళ్ళని క్షమించగలిగినటువంటి ఔదార్యం మనకు తప్పనిసరిగా ఉంది. మనకు కుదిరితే మన వారికి ఉపకారం చేసేటువంటి తత్వం మనకు తప్పనిసరిగా ఉంది. కానీ మనం ఇప్పుడు ఆ ఉపకారం పొందవలసిన తప్పులు చేసిన తప్పులను క్షమింపజేసుకోవలసినటువంటి పరిస్థితిలోకి వచ్చేసాం కాబట్టి మనకంటే చాలా గొప్ప బంధువు, మనకు చాలా ఆప్త బంధువు అయినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి నీ ఆజ్ఞలను మీరటం, నీవు చెప్పినట్లుగా ధర్మ మార్గంలో నడుచుకోకపోవటం అనే తప్పులు చాలానే చేశాను. ఆ తప్పులన్నిటినీ క్షమించి నేను మళ్ళీ ధర్మ మార్గంలోకి, నేను మళ్ళీ తత్వజ్ఞాన మార్గంలోకి వచ్చేటట్లుగా నువ్వే సహాయపడవలసింది అనేటువంటి ప్రార్థన చేసుకుందాం. చేసుకోవటం ద్వారా మన మనసులో ఆ పరమేశ్వర ముద్ర పడటానికి మొదటి సోపానాన్ని మనమే ఏర్పరచుకుందాం. ఓం నమః శివాయ.